Give me attendance. Number one, Anil Kumar. A Ravi. Absent. Okay. Chaitanya.
అగ్గో ఒకరినొకరిని చూస్తేనేమో పెండ్లయ్యి పిల్లలున్నట్టే కానొత్తున్నారు. కానీ బల్లె చిన్న పోరగాన్లు కదా ప్రజెంట్ టీచర్ ఆబ్సెంట్ టీచర్ అని అటెండెన్స్ చెప్తున్నారేంది అని పరిశాన్ అవుతున్నారా? ఆవు గల్లు బడి పోరగాన్లే, కానీ గిప్పుడు కాదు, ఓ ఇరవై ఐదేండ్ల కింద గీళ్ళు కూడా గదే బల్లె చదువుకున్నారు. ఇయ్యాల రేపట్ల పాత దోస్తులు చదువుకునే రోజులను యాద్ చేసుకునేందుకు Get to gether కార్యాలు పెట్టుకుంటున్నారు కదా. మంచిర్యాల జిల్లా మందమర్రి కార్మెల్ హై స్కూల్లో చదువుకున్న గిళ్ళందరూ కూడా సోపతిగాళ్ళను కలుసుకోనీకి బల్లె Get to gether కార్యం పెట్టుకున్నారు. గిళ్ళందరూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలా గీ బల్లె పదో తరగతి చదివినరాట. ఇరవై ఐదేండ్లు అయినాక అందరు ఒక్క కాడ కలుసుకునే వరకు ఒకరినొకరిని చూసి పరిశాన్ అయినరాట. చిన్నప్పుడు ఎట్లుండే గిప్పుడు ఎట్లయినరు అని. ఇక చిన్నప్పుడు బ్యాగులేసుకొని బడిలోకి వచ్చినట్టు పుస్తకాలు పట్టుకొని బల్లెకి వచ్చిండ్రు. ఇక గందుకు తగ్గట్టు అటెండెన్స్ తీసుకున్నది టీచర్ మేడం. అటెండ్ కలా చదువు చెప్పిన సార్లకు టీచర్లకు మంచిగా సన్మానం చేసిండ్రు. ఇక కొస్సకు అందరు కలిసి ముచ్చట్లు చెప్పుకుంటా కలిసి భోజనాలు చేసుకుంటా అన్ని ముచ్చట్లు యాద్ చేసుకున్నారు.